Welcome back to my channel. నేను మీ వేద ఇంటి రుచులకు మా స్వాగతం సుస్వాగతం అండి. నేను మీ వేదాను. నేను ఈరోజు చూపించబోతున్న రెసిపీ మామిడికాయ చట్నీ. ఏంటండి ఈమె ఎప్పుడు మామిడికాయ పప్పు మామిడికాయ చట్నీ చూపిస్తుంది అని అనుకోకండి. ఇది చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్ కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి ముక్కలు, హాఫ్ కప్ ఎండుమిర్చి అండి, ఒక పాయంత తెల్లవాయి తీసుకుంటున్నాను, రెండు కప్పులు మామిడికాయ తరుగు తీసుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీ జార్ చూసుకున్నాం. అన్నీ కట్ చేసి పెట్టుకున్నటువంటి మామిడికాయ ముక్కలు టూ కప్స్, అలాగే హాఫ్ కప్ ఎండుమిర్చి, తర్వాత ఉప్పు తగినంత వేస్తున్నానండి. తర్వాత ఈ తెల్లవాయల ముక్కలు కానీ వేస్తున్నానండి. అన్నీ ఒకటేసారి వేసుకోవద్దండి. ఇవన్నీ వేసుకొని మూత పెట్టుకున్న తర్వాత బరకగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా ఇలా రుబ్బి పెట్టుకోవాలండి. తర్వాత పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోనండి. పచ్చి కొబ్బరి ముక్కలు వేసాక మీకు కారము ఉప్పు సరిపోయిందో చెక్ చేసుకొని మరీ వేసుకోనండి. ఇలా వేసుకొని చూసుకున్న తర్వాత ఒక కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. ఒక ప్యాన్ పెట్టి దాంట్లో ఆయిల్ వేసుకొని నాలుగు ఎండుమిర్చి ముక్కలు, పోపు దినుసులు వేస్తున్నామండి. ఇలా వేగిన తర్వాత తాలింపు మొత్తం వేగి వే వేయించుకున్న తర్వాత గుప్పెడు కరివేపాకు వేస్తున్నానండి. ఇలా కరివేపాకు వేసిన వెంటనే మనం సిమ్లో పెట్టుకొని ఇప్పుడు రుబ్బి పెట్టుకున్నటువంటి మామిడికాయ మిశ్రమాన్ని అంతటిని ఇలాగ చూస్తూ చూస్తున్నారు కదా, ఇలా కలుపుకోవాలి. ఇలా చిన్న సిమ్లో పెట్టుకొని కలుపుకోండి, ఎందుకంటే దానికి ఉన్న పచ్చిదనం అంతా వెళ్ళిపోతుంది. అది గుర్తుపెట్టుకోనండి ఫ్రెండ్స్. ముఖ్యంగా ఎండు కొబ్బరి అయితే ఎండు కొబ్బరి వేస్తే బాగుండదండి, అంత టేస్ట్ అనిపించదు. పచ్చి కొబ్బరి వేస్తేనే ఈ మామిడికాయ చట్నీకి చాలా రుచి వస్తుంది, అది గుర్తుపెట్టుకోనండి. ఇలాగ బాగా వేయించిన తర్వాత చూడండి, ప్యాంటుకి ప్యా ప్యాన్కి అతుక్కోవడం లేదు. అతుక్కోకోకుండా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇలా ఆయిల్ సపరేట్ అవుతుందంటే ఖచ్చితంగా ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుందామండి. బౌల్లో మనం చూపించినటువంటి బౌల్లో సర్వ్ చేసుకుందాం. చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలోకి ఈ చట్నీ వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయి ఫ్రెండ్స్, బాగుంటుంది. మీరు మీ ఇంట్లో ట్రై చేసుకొని నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మీరు నేను చేసిన వంటలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వంటలు మీ ముందుకు తెస్తాను. Thank you friends.